దావత్ పోయింది. సో అలా ఎన్నోసార్లు తిప్పించుకుంటున్నటువంటి తెలియక. సో ఈ రోజు ఇక్కడికి తీసుకురావడానికి, మిమ్మల్ని అందరూ తీసుకురావడానికి వాళ్ళు ఎంతో శ్రమించారు. ఓకే, నా పేరు చాలాసార్లు లాస్ట్ ఇయర్ లాస్ట్ మీటింగ్లో ఇక్కడ చెప్పడం జరిగింది. నా పేరు సుబ్బారావు. నేను గవర్నమెంట్ ఉద్యోగంలో చేరి 22 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను యాజ్ ఎ టీచర్గా, యాజ్ ఎ ప్రిన్సిపల్గా ప్రమోషన్ మీద. మల్లేపల్లి మాది సొంత ఊరు. ప్రస్తుతం నేను హైదరాబాదు కీసర దగ్గర ఒక కాలేజీలో డ్యూటీ చేస్తున్నాను. గతంలో నేను మహబూబ్నగర్ జిల్లాలో 21 సంవత్సరాలు ఉద్యోగం చేశాను, మన్ననూరు, అచ్చంపేట, కల్వకుర్తిలా. మరి వెస్టేజ్ ఆర్గనైజేషన్ గురించి రీసెంట్గా నాకు హెల్త్ ప్రాబ్లం ఇబ్బంది అయినప్పుడే నాకు ఈ విషయం తెలవడం జరిగింది. ఎప్పుడైతే హెల్త్ ప్రాబ్లం సంబంధించినటువంటి సప్లిమెంట్స్, అంటే వెస్టేజ్ గురించి మామూలుగా తెలుసు కానీ, ఎందుకంటే నా చిన్ననాటి స్నేహితుడు, నా ఫ్రెండ్ చెప్పాడు. మా వాడు చెప్పగానే, అదే మా వాడు అంటున్నానంటే ఇప్పుడు మీకు చెప్తారు తర్వాత. మనోడు చెప్పినప్పుడు నేను వెంటనే ఐడి తీసుకున్నాను, ప్రొడక్ట్స్ వాడాను. కానీ కొన్ని హెల్త్ కండిషన్స్ వల్ల నేను లేవలేని పరిస్థితులు ఉన్న పరిస్థితుల్లో నేను ఈ యొక్క బిజినెస్ని ముందుకు తీసుకెళ్ళలేకపోయాను. కానీ నాకు ఖచ్చితంగా బావగారు మీ యొక్క మీకు మీరు చేస్తున్న యజ్ఞంలో నా వంతు పాత్రగా నేను ఏదో ఒక రోజు వస్తానన్నాను. ఆ టైం వచ్చింది. మరి ఒక 6-7 నెలల క్రితం ఇందులో ఉన్నటువంటి సప్లిమెంట్స్ వాడుకోవడం ద్వారా నాకు అనేది హెల్త్ కొన్ని సంవత్సరాల నుంచి తగ్గినటువంటి హెల్త్ ప్రాబ్లం క్లియర్ అయింది. అప్పుడు కనెక్ట్ కావడం జరిగింది. సరే, ఎప్పుడైతే హెల్త్ ప్రాబ్లం క్లియర్ అయిందో భార్యాభర్తలం ఇద్దరం కలిసి ఇక్కడికి వచ్చినటువంటి శిరీష, ఒకసారి లేవు అందరూ చూడాలి, నువ్వు చెప్తున్నావు శిరీష సుబ్బారావు అంటున్నా అంటే మా ఇద్దరు, మేమిద్దరం వైఫ్ అండ్ హస్బెండ్. నాది ఎంఎస్సి ఎంఈడి నా క్వాలిఫికేషన్, ఆమె ఎంఏ బీఈడి తెలుగు లెక్చరర్. ఇద్దరం హైదరాబాద్ మీటింగ్ వెళ్ళి ఆ మీటింగ్లో కింద కూర్చొని అక్కడంతా కూడా 30 బిలో ఏజ్ ఉన్న వాళ్ళు రమ్మన్నారు. మేమందరం 40 ఏజ్ ఉన్న వాళ్ళు పోతే వాళ్ళందరూ కూడా మమ్మల్ని వాళ్ళు రానిలేదు. అయినా వినాలని ఒక తాపత్రయం. మా సీనియరు పోదామా వద్దా అంటే పోదాం ఏం కాదు తెలుసుకుందాం ఒకసారి, ఇంత ప్రాబ్లం ఇంత క్లియర్ అయిపోయింది నాకు ప్రాబ్లం, డాక్టర్లు సైతం తగ్గించలేనటువంటి ప్రాబ్లం క్లియర్ అయింది, ఒకసారి ఇంకా ఏదో తెలుసుకుందాం అని చెప్పి ఇద్దరం వెళ్ళాము. కింద కూర్చొని ఆ యొక్క కాన్సెప్ట్ విన్న తర్వాత అర్థమైంది సార్. అప్పటి వరకు నేను చేస్తున్న ఉద్యోగం చాలా పెద్దది అనుకున్నాను. ఒక్కసారి అక్కడ ఉన్న బీబీ మేడం లేసి, నేను వెస్టేజ్ ఆర్గనైజేషన్లో ఒక ప్రాబ్లం తోటి వచ్చి ఆ ప్రాబ్లం క్లియర్ చేసుకొని కనెక్ట్ అయ్యి నేను ఈ ఆర్గనైజేషన్లో పనిచేస్తే ఇప్పుడు 3 సంవత్సరాలు పైబడి అవుతుంది. నా ఇన్కమ్ పర్ మంత్ 4,55,000 అని చెప్పడం జరిగింది. ఒక్కసారి నేను చప్పట్లు కొట్టచ్చు.
ఎందుకంటే ఒక 50,000 సంపాదిస్తే తెలుస్తుంది వెస్టేజ్. 50,000 రూపాయలు సంపాదించే వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే ఎంత కష్టంగా ఉంటుందో, ఎంత చేసుకుంటే అంత ప్రేమిస్తే మాత్రం చాలా ఈజీ. ఇష్టంగా కష్టమైన పని ఇష్టంగా చేస్తే చాలా ఈజీ. సో 4,50,000 ఒక రెండవ తరగతి చదువుకున్న ఆయమ్మ, what about my position? చెప్పుకోవడానికి ఎంఎస్సి ఎంఈడి క్వాలిఫికేషన్, 20 సంవత్సరాలు పైబడి ఉద్యోగం. అంటే నేను నాకు తక్కువని కాదు, ఆమె ఎక్కువని కాదు, కానీ ఏ పని చేసినా అల్టిమేట్ గోల్ ఏంటంటే డబ్బు సంపాదించడం. నువ్వు ఫ్రీగా సర్వీస్ చేయమంటే నేను కూడా చేయలేను, నాకు ఫ్యామిలీ ఉంటుంది. అది చెప్పుకోవడానికి పైన చాలా చెప్తారు, కానీ ఆ కల్లిగా కబుర్లు చేసేది మాత్రం అల్టిమేట్గా డబ్బు మాత్రం సంపాదించాలి. సో డబ్బు లేకపోతే కొంత చేయొచ్చు, డబ్బు ఉంటే ఎంతైనా చేయొచ్చు. ఇది నేను నేర్చుకున్న విషయం. సో అక్కడ వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా నాకు ఇలా డౌన్ అయింది. ఇంకొకసారి వచ్చి నేను ఒక పంచాయతీ సెక్రటరీని, నా ఇన్కమ్ 7,06,000, ఇంకొంచెం డౌన్ అయింది. అప్పటి వరకు నాదే అనుకున్నాను నేను. ఇంకోసారి ఇంకో వ్యక్తి వచ్చి బస్ కండక్టర్ చేస్తున్నానా, నేను వెస్టేజ్ ద్వారా 4 సంవత్సరాల్లో 11 లక్షల పైబడి నేను ఆదాయం సంపాదిస్తున్నాను నెలకు అని ఆయన చెప్పడం జరిగింది. పూర్తిగా కిందికి వచ్చారు. ఎట్లా కిందనే కూర్చున్నా కదా, కిందనే అయిపోయింది. అప్పుడు ఒకసారి ఏంటి అసలు ఎలా ఉందని చెప్పి ఈరోజు మీరు ఏ సబ్జెక్ట్ అయితే మా ఇక్కడ రాబోతున్నటువంటి చీఫ్ గెస్ట్గా రాబోతున్నటువంటి వ్యక్తి వాళ్ళ ద్వారా వినబోతున్నారో ఆ సబ్జెక్ట్ అంతా విన్న తర్వాత డిసైడ్, ఇంటికి ఇద్దరం కూర్చొని వెళ్ళి, ఇంటికి వెళ్ళిన తర్వాత భార్యాభర్తలు ఒక నైట్ ఇలా కూర్చున్నాం ఎదురెదురుగా, ఏం చేద్దాం, వెస్టేజ్ ఆర్గనైజేషన్ చాలా బాగుంది, ఏముంది దాంట్లో, ఆరోగ్యం ఉంది, ఆదాయం ఉంది, 3 తరాల ఇన్కమ్ కూడా ఉంది. 3 తరాల ఇన్కమ్, నాకు ఆల్రెడీ జాబ్ ఉంది, నాకు జాబ్ ఉంది, ఆ జాబ్ తోటే నేను పోషించగలుగుతా, మన పిల్లల్ని పోషించగలుగుతా. కానీ పొరపాటున నాకు అనుకోకుండా ఏదైనా ఇబ్బంది అయితే ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి మన ఇక్కడ ఉన్న కూర్చున్న వాళ్ళందరూ కూడా ఆల్రెడీ సక్సెస్ అయిన లీడర్కి తెలుసు, అనుకోకుండా నాకు ఏమైనా రిస్క్ జరిగితే నా భార్య నన్ను నమ్ముకున్నాను, నాకు పుట్టిన నా ఇద్దరు పిల్లలు, అమ్మ నాన్న, కుటుంబం, నా ఉద్యోగం ఏమైనా నాకు భార్యకి ఇస్తారా? ఇచ్చే అవకాశం ఉందా? లేదు కదా. మరి ఫ్యామిలీని పోషించడం బాధ్యత. ఎప్పటి వరకు? మనం ఉండడం వరకే కాదు మిత్రులారా, మనం ఉన్నప్పుడు పోషించడమే కాదు, మనం లేకపోయినా కూడా మన కుటుంబానికి భరోసా ఇచ్చేది. ఒకసారి ఈ రీసెంట్ మధ్యకాలంలో మా పేరెంట్స్ కొంతమంది చనిపోతున్నారు, పిల్లల పేరెంట్స్. అబ్జర్వ్ చేస్తే అయ్యో పాప అని అంటుందే కానీ ఏ ఒక్కరు కూడా ఆర్థిక సహాయం మాత్రం చేయలేని పరిస్థితులు. ఎవరి ఫ్యామిలీని వాళ్ళు లీడ్ చేసుకోవడం ఇబ్బంది అవుతుంది, చాలా కళావికలం అవుతుంది. మా దగ్గరకు వచ్చి అటెండర్ కోసం చాలామంది సార్ ప్రిన్సిపల్ గారు ఒక పోస్ట్ ఇవ్వండి అని చెప్పి ఆ బెగ్గింగ్ చేస్తుంటే కళ్ళలో నీళ్ళు పడుతుంటాయి. ఆమె మనిషే, నేను మనిషినే. ఆమెకు 15,000 10,000కు వస్తే నా కుటుంబాన్ని పోషించుకుంటారా సార్, నా పిల్లలకి కొంత నేను నా కుటుంబాన్ని పోషించుకుంటా సార్ అని అడుగుతున్నప్పుడు ఎంత బాధగా ఉంటుందంటే, చాలాసార్లు ఎన్నోసార్లు చెయ్యాలని కోరికున్నా మనసున్నా నేను చేయలేని పరిస్థితి. ఎన్నోసార్లు నా దగ్గర చదువుకున్న పిల్లలు, గురువుగారు నీ మాటలతోటి నీ యొక్క వాయిస్ తోటి మాకు చదువే కాకుండా ఎన్నో విలువలు చెప్పారు, కానీ నేను అదే విధంగా చదువుకున్నాను, కానీ నన్ను చదువుకున్న చదువు ద్వారా నేను ఆ కాంపిటీషన్ తట్టుకోలేక 1-2 మార్కులు నాకు ఉద్యోగం పోయింది, బయటికి పోయి నేను వేరే చేయలేకపోతున్నా, 10,000 20,000 రూపాయలతోటి టార్చర్ అనుభవిస్తున్న జీవితాన్ని ఇంకా ఏదైనా రాలేని పరిస్థితిలో ఉంది, నాకు ఏం చేయాలో గురువు గారు, ఇంత టాపర్ను కూడా నాకు బయట కాంపిటీషన్లో తట్టుకోలేకపోతున్నా, స్కిల్స్ తీసుకోవాలంటే ఇంకా డబ్బు పెట్టాలని చెప్పి వాళ్ళందరూ బాధపడుతున్న టైంలో ఏం చేయాలా ఏం చేయాలనే టైంలో ఎన్నోసార్లు నిద్రలేని రాజులు కూడా గడిపిన రోజులు ఉన్నాయి. నేను ఒక్కడే, నేను ఉద్యోగం ఉంటే నేను మాత్రమే కొంత పర్వాలేదు అనుకున్నా, కానీ అక్కడ బాధపడుతున్న వ్యక్తులకి కోరికున్నా చేయాలని మనసున్నా కూడా చేయలేని పరిస్థితులు. మీకు కూడా ఇవన్నీ ఉంటాయి కొంతమందికి, మనసున్న మహారాజులకి మహారాణులకి. సో ఏదో ఒక రోజు భగవంతుడు మనకు ఏదో ఒక అవకాశం కల్పిస్తాడేమో అని చెప్పి ఎదురు చూస్తున్న టైంలో అట్ the same time నాకు ఆరోగ్యం బాగి ఒక్కసారి ఇద్దరు కూర్చొని మాట్లాడుకున్న తర్వాత ఒకసారి డిసైడ్ అయ్యి నిర్ణయించుకున్న తర్వాత మరొకసారి ఆలోచించుకున్నాం. వెస్టేజ్లో తిరిగితే చాలా ఇబ్బందులు వస్తాయి, అవమానాలు వస్తాయి, బంధువులు వ్యతిరేకిస్తారు, చులకన భావన చూస్తారు, లేడీ నువ్వు బయటకు పోతుంటే బజార్లో ఎంతోమంది బయట తిరుగుతుంది అని చెప్పి ఒక ముద్ర వేస్తారు. నేను తిరుగుతున్నా, నన్ను తిరుగుతున్నా కూడా నన్ను చాలా మంది వీళ్ళు డబ్బులు పిచ్చి పట్టిందని చెప్పి ఎన్నో అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, దీనన్నిటికీ సిద్ధమేనా అని చెప్పి తనను నేను అడగడం జరిగింది, తను నన్ను అడగడం జరిగింది. ఎస్, ఏది ఏమైనా వెస్టేజ్ ఆర్గనైజేషన్లో 10 మందికి మంచి చేసే అవకాశం ఉంది. ఎంతోమంది నా దగ్గర చదువుకున్న పిల్లలకి అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నారు. మనందరం ఇప్పుడు మన ఫ్యామిలీ కొంతవరకు బెటర్గా ఉంది, కానీ మంచి ఇంకా పొజిషన్ పోవాలన్నా, ఎంతోమందికి అవకాశం కల్పించాలన్నా దీని ముందు ఈ పడే అవమానాలు don't care, అయినా పర్లేదు, గో ఫార్వర్డ్ అని ముందుకు వెళ్దామని చెప్పి డిసైడ్ తీసుకోవడం జరిగింది. ఇంకొకటిసారి ఆలోచించాను, ఏది ఏమైనా మధ్యలో ఏదైనా డిసప్పాయింట్ వచ్చినప్పుడు వస్తే ఏం చేద్దాం, ఏం కాదు, డిసప్పాయింట్ వస్తే మరొకసారి మనం మన అప్లైనర్ దగ్గర వెళ్ళి ఎంఎస్ఆర్ గారి యొక్క వీడియోస్ విని తప్పకుండా అతని యొక్క మోటివేషన్ తీసుకొని అతను ఎంత ఏ విధంగా ఉంటుందంటే ఆయన యొక్క వీడియో ఒక్కసారి ఆయన వాయిస్ విన్నట్లయితే తప్పకుండా ఏదో మనలో డిసప్పాయింట్ వచ్చినా కూడా మనం ముందుకు పోదామని చెప్పి మరొకసారి ఇద్దరం కూడా నిర్ణయించుకున్న తర్వాత ఆ రోజు తీసుకున్న నిర్ణయం సార్, ఎన్ని రకాల మేము ఊహించిన దానికంటే అనేక రకమైనటువంటి విమర్శలు, అనేక రకమైనటువంటి ఇబ్బందులు, ఎటు చూసినా మేమనుకున్నాం అంటే వెస్టేజ్ అంటే ఇంత బాగా డెవలప్ అయింది కదా, గతంలో కంటే ఇప్పుడు చాలా బాగా అయింది కదా, నేను పిలిస్తే వస్తారేమో అనుకున్నాను. ఈవెందో స్టాఫ్ కూర్చోబెట్టి అడిగినా కూడా నేను పోయిన తర్వాత ప్రిన్సిపాల్ సార్కి ఏదో సబ్బులు పిచ్చి పట్టినట్టుంది. సబ్బులు పేస్ట్ అంటుంటే ఏంటంటే ఆయన స్థాయి ఏంటి, ఆయన స్థాయి ఏంటి, ఆయన అడగటం ఏంటి, మనల గురించి సబ్బులు కొనండి, పేస్ట్ కొనండి, ఈ విధంగా మనకు తెలియక కొన్ని మాటలు కూడా చెప్తుండే అప్పుడు. సో చాలా రకాలైనటువంటి కామెంట్స్, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు. సొంత మా సిస్టర్ కూడా, అమ్మా దీంట్లో డబ్బులు మంచి ఆర్గనైజేషన్ అమ్మా, నీ ద్వారా 10 మందికి ఉపాధి చూపించే అవకాశము, కొంతమంది ఆడబిడ్డల్ని అత్యున్నత స్థాయికి డెవలప్ చేసే అవకాశం ఉంది తల్లి, దీంట్లో జాయిన్ గా అమ్మా, దీంట్లో ఐడి తీసుకొని ముందుకు పో, మేమంతగా మేము హెల్ప్ చేస్తామని చెప్తే, అన్నా నువ్వు చేస్తే చేరు కానీ మమ్మల్ని మాత్రం పిలవద్దు, చులకన బాబు. ఆ రోజు అనుకున్నాం కదా, ముందు ఇద్దరం మీటింగ్లో చెప్పారు, అవమానాలు వస్తాయి, చీత్కారాలు వస్తాయి, తట్టుకోవాలని. సొంత సడ్డకుడు మా మిస్సెస్ వాళ్ళ అక్క హార్ట్ ప్రాబ్లంతో ఇబ్బంది అవుతుంది, అన్నా దీంట్లో సప్లిమెంట్స్ ఉన్నాయని వాడమని చెప్తే, నువ్వు చేస్తే చేరు కానీ మమ్మల్ని మాత్రం పిలవద్దు, మా పిల్లలు కూడా తీసుకుపోవద్దు. ఆ రోజు కళ్ళ నీళ్ళు పడ్డాయి నాకు, ఎందుకంటే వాళ్ళ బాబుని తీసుకొచ్చా మీటింగ్కి. పొరపాటు నీ పిల్లలు తీసుకో కానీ నా కొడుకును మాత్రం తీసుకోవద్దు, నీకు ప్రాబ్లం ఉందన్న ఒకసారి వాడన్న నా మాట గౌరవించు, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ నేను ఎన్నోసార్లు దాని గురించి చర్చ చేసే దిగుంటాను నేను అని అన్న వినకపోగా రీసెంట్గా 12 లక్షలు బట్టి అదే హార్ట్కి 2 స్టంట్లు వేయించుకున్నాడు. నా మాట వినంటే స్టంట్లు పడేది కాదు. ఒకసారి ఆలోచించండి. ఇంకొక విషయం మీకు తెలవాలి. 32 సంవత్సరాల నుంచి ఒక జీకే కన్స్ట్రక్షన్లో 1,00,000 రూపాయలు పైబడి ఆదాయం తీసుకున్నటువంటి అతను రీసెంట్గా అతనికి హెల్త్ బాగాలేక లీవులు పెడుతుంటే ప్రైవేట్ సెక్టర్ యొక్క ఎంత బూచో చూడండి. 32 సంవత్సరాలు ఒక వ్యక్తి మన దగ్గర నమ్మి పనిచేశాడు, అతని మీద ఫ్యామిలీ నమ్మి ఆధారపడి ఉంటుందని చెప్పి ఆలోచించకుండా, సార్ నేను ఒక నెల రాలేనంటే వెంటనే మేనేజర్ గారు వచ్చి, రవీంద్ర సార్ మీరు 32 సంవత్సరాలు చేశారు, కానీ మీకు 1,00,000 రూపాయలు ఇచ్చే పొజిషన్లో మేము లేము, నువ్వు ఆల్రెడీ హెల్త్ బాగాలేదు, నిర్దాక్షిణ్యంగా రేపటి నుంచి నువ్వు ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు, డ్యూటీకి రావాల్సిన అవసరం లేదని చెప్తే ఇంటికి వచ్చి భయంకరమైనటువంటి బోరు బోరు నాకు వినిపించే స్థాయికి వచ్చారు. ఒక్కసారి ఆలోచించండి, ప్రైవేట్ సెక్టర్లో ఉన్న పరిస్థితి. నీకు బాగాలేకపోయినా 32 సంవత్సరాలు చేశాడు కదా ఇతను, మన సర్వీస్ చేశాడు కదా, మనల్ని ఎంతో మంది డెవలప్ చేశాడు కదా, మన యొక్క ఆర్గనైజేషన్ డెవలప్ చేశాడు కదా అని చెప్పి ఆలోచించకుండా మరుక్షణమే ఉద్యోగం తీసేశాడు. ఇప్పుడు ఏం చేయాలనే పరిస్థితి? అతను నమ్ముకున్న భార్య, ఇద్దరు పిల్లల భవిష్యత్తు ఏంటి?
నేను ఆ రోజు చెప్పాను ఒక 4 నెలల క్రితమే, అన్నా బాబును పంపి నేను డెవలప్ చేస్తా అన్నా, నా శక్తి వంచన లేక పనిచేస్తా అన్నా, కమిట్ అయినాం, ఖచ్చితంగా డిసైడ్ అయినాం, ఎట్టి పరిస్థితులు ఆగం, ఒక్కసారి పంపించన్నా. ఎక్కడెక్కడో డెవలప్ చేస్తున్నాం. కర్ణాటక దగ్గర వెళ్ళి వచ్చానండి నేను రాత్రి నిన్న. ఎక్కడెక్కడో మా దామరగిద్ద అని చెప్పి నారాయణపేట, కోస్గి, కొడంగల్, ఇక్కడ రాత్రులు రాత్రులు పైబడి జర్నీ చేసుకుంటూ ఎంతో మంది బయట వ్యక్తులు కూడా డెవలప్ చేస్తున్నాం. సొంత సడ్డకుడి కొడుకు అన్న, నా కొడుకు అవుతాడు, ఆ బాబు బీటెక్ చేశాడు, ఉద్యోగాలు బయట లేవు, చాలా ఇబ్బంది పడుతున్నారు, ఒక్కసారి పంపించారంటే నన్ను ఆ రోజు అన్నం తింటుంటే కామెంట్ చేశారు. అయినా కళ్ళమ్మటి కింద నీళ్లు పడి తట్టుకున్నారు. అవమానాలు మిత్రులారా, మీ అందరికీ అవమానాలు వస్తాయి. మీటింగ్లో ఎంఎస్ఆర్ గారు చెప్పారు, అవమానాలు వస్తున్నాయంటే, రిజెక్షన్స్ వస్తున్నాయంటే నీ విజయం స్టార్ట్ అయిందనుకో మిత్రులారా అనుకున్నారు. ఆ రోజే అనుకున్నాను నేను, ఇది ఎంత ఎక్కువ వస్తే, ఎంత ఎక్కువ వస్తే అంత సక్సెస్ వస్తుంది, వస్తుంది. ఆల్రెడీ రావడం స్టార్ట్ అయింది. తప్పకుండా మీరందరూ కూడా దయచేసి మిత్రులారా వెస్టేజ్ను వదలకండి, ఎన్ని రానియండి. ఇంకా ముఖ్యంగా ఆడబిడ్డలు బయటకు పోతుంటే మా గ్రూపులు ఇప్పుడు ఇందాక చెప్పిన మల్లేపల్లి టీం అందరిలో వాళ్ళ భర్తలు కూడా నేను వెళ్ళి చెప్పాల్సి వస్తుంది, హలో బ్రదర్, దయచేసి ఆ ఆడబిడ్డని, ఆ చెల్లెమ్మని వదులు, ఆ చెల్లెమ్మకు టైం ఇయ్యి, కొంచెం కోఆపరేట్ చేయి. నిజంగా మేము బైక్ ఉంటే బైక్, కార్లో పోతాం, వాళ్ళకి ఆటోలు ఉంటాయి, బస్సులు ఉంటాయి. ఊర్లలో పోతుంటే ఒకరోజు 3 కిలోమీటర్లు నడిచిన తర్వాత మా మిస్సెస్ చెప్పింది, మనకి ఇది అవసరమా అండి, 3 కిలోమీటర్లు నడిచా, నాకు మళ్ళీ ఓపిక లేదు, ఆల్రెడీ 1,50,000 నీకు వస్తున్నాయి, మనకి ఎందుకప్పా అని చెప్పి అనిపిస్తున్నప్పుడు మరొక్కసారి ఎంఎస్ఆర్ గారి వీడియో విను, మరో 3 కిలోమీటర్లు నడిచి వీడియో విన్న తర్వాత. That is power of Vestige. Not only డబ్బే కాదండి ఇక్కడ, ఓన్లీ మనీ కాదు, ఎంతో ధైర్యం, మనోధైర్యం, సంకల్పం, సమాజంలో మనం ఎలా ఉండాలి, ఎలా మెలగాలి, అనేక విలువలతో కూడినటువంటి సబ్జెక్ట్ ఇక్కడ అందుతుంది. ఇతరులతో ఇంతకుముందు అంటి అంటి ముట్టనట్టుగా ఉండేవారు, ఇప్పుడు ప్రతి ఒక్కరితో మర్యాదగా గౌరవంగా పిలవటం, మాట్లాడటం, ఇవన్నీ ఇక్కడ ఈ ప్లాట్ఫామ్లో నేర్చుకుంటున్న మిత్రులారా, దయచేసి ముఖ్య మహిళా మనులారా, అన్ని పంటి బిగున ఓపిక పట్టండి. ఒకే ఒక్క సంవత్సరం విజయం మీది, మీది, గెలుస్తున్నారు, గెలిపిస్తారు, ఖచ్చితంగా గెలిచి తీరాల్సిందే. మహానుభావుడు నా మిత్రుడు, నా డార్లింగ్ వస్తున్నాడు. ఆ డార్లింగ్ వచ్చినటువంటి సబ్జెక్ట్కి విని మీ అందరి గుండెలు నింపుకొని మీరందరూ అత్యున్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ అవకాశాన్ని, అదృష్టాన్ని, అదేవిధంగా ఆ సంకల్పాన్ని ఆ భగవంతుడు మీ అందరికీ ఇవ్వాలని, మీరందరూ కూడా సక్సెస్ కావాలని, సమాజంలో పట్టి పీడిస్తున్నటువంటి భారతదేశంలో నిరుద్యోగ సమస్య చాలా ఎలా ఉందంటే ప్రభుత్వాలు సైతం చేతకానటువంటి పరిస్థితుల నుండి వెస్టేజ్ ఆర్గనైజేషన్ నమ్మండి, నమ్మించండి, వాళ్ళకి విజయం వాస్తవాలు చెప్పండి. ఆ నిరుద్యోగ సమస్య నిర్మూలించడానికి కంకణం కట్టుకుని పనిచేయండి, ఆరోగ్యము ఆదాయం ఇప్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు sir. Thank you, thank you.